గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
హాయ్, హలో, నమస్తే. Welcome to our channel Manam TV. నేను మీ శాన్వి. ఈ రోజు మనతో పాటు మన స్టూడియోలో ఉన్నారు senior political analyst Appasani Rajesh గారు. మరి ఆయనతో మాట్లాడి ప్రస్తుత రాజకీయాల గురించి తెలుసుకుందాం. హాయ్ సార్, నమస్తే.
నమస్తే, బాగున్నాను.
ఎలా ఉన్నారు సార్? సో ఇప్పుడు చూసుకుంటే విశాఖపట్నంలో బ్రెజిల్ నుంచి ఒక కంటైనర్ రావడం జరిగింది. అందులో 25,000 కిలోల డ్రగ్స్ పట్టుబడ్డాయి అని చెప్పేసి సిబిఐ చెప్తుంది. మరి ఈ కంటైనర్ కూనం వీరభద్రరావు గారికి సంబంధించింది అంటున్నారు. మరి ఈ ఇష్యూ కోసం మీరు ఏం మాట్లాడతారు?
ఇప్పుడు ఒకటి వాస్తవ పరిస్థితి ఏంటి అంటే, ఈ మధ్యకాలంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంతో లింకప్ అయి ఉన్న రెండో అతిపెద్ద డ్రగ్ కన్సైన్మెంట్ ఇది. గతంలో ఒకసారి మనం గుజరాత్లో ఉన్న ముంద్రా పోర్టులో పట్టుబడ్డ ఆఫ్ఘనిస్తాన్ నుంచి తరలించబడిన టాల్కమ్ పౌడరు ముసుగులో రప్పించబడిన హెరాయిన్ దాదాపుగా 21,000 కోట్ల రూపాయలకు సంబంధించిన కన్సైన్మెంట్కి సంబంధించిన లీడు విజయవాడకు సంబంధించిన ఒక ట్రాన్స్పోర్ట్ ఏజెన్సీ పార్సిల్ సర్వీస్ వాళ్ళ అడ్రస్ తోటి ఆ కన్సైన్మెంట్ బుక్ అయ్యి ఉంది. మరి ఈ ట్రాన్స్పోర్ట్ ఏజెన్సీ వాళ్ళు చాలా చిన్న వ్యాపార సంస్థ అది. దాని గురించి మీడియా ప్రతినిధులు ఎంక్వైరీ చేస్తే కూడా వీళ్ళ పేరు మీద ఇంత పెద్ద కన్సైన్మెంట్ బుక్ చేస్తుంది, అసలు ఎవరు వీళ్ళు అని చెప్పని ఎంక్వైరీ చేస్తే చాలా చిన్న వ్యాపార సంస్థ.
ఓకే,
మరి అంత చిన్న వ్యాపార సంస్థ అన్ని వేల కోట్ల రూపాయల డ్రగ్స్ని విదేశాల నుంచి రప్పించి దాన్ని వ్యాపారం చేయగలిగేంతటి సామర్థ్యం వాళ్ళకుందా? మొత్తానికి జరుగుతున్నది ఏంటి అంటే, ఎవరో ఒక పెద్ద కార్టెల్ మెయింటైన్ చేస్తున్నారు, వాళ్ళు అనామక అడ్రస్లతోటి. కాకపోతే ఏమవుతుందంటే అవి ఆ వేళ్ళన్నీ ఆంధ్రప్రదేశ్ వైపే చూపిస్తూ ఉన్నాయి. ఇప్పుడు విశాఖపట్నం ఇక్కడ సంధ్య ఆక్వా ఎక్స్పోర్టర్స్, ఆక్వా ఫీడ్ ఏదో ఉంది కంపెనీ వాళ్ళది. ఇందాక చెప్పినట్టుగానే వీరభద్రరావు, కోటే చౌదరి వాళ్ళకి సంబంధించిన కంపెనీ పేరు మీద వాళ్ళు ఈ రొయ్యలకు సంబంధించిన ఫీడ్ తయారీలో వాడటం కోసం డ్రై ఈస్ట్ కన్సైన్మెంట్ తెప్పించామని చెప్పని ఆ కంటైనరు బ్రెజిల్ నుంచి డ్రై ఈస్ట్ తోటి వచ్చింది లోడు.
అవును అవును.
ఈ డ్రై ఈస్ట్ లోడులో అది ఒక్కొక్కటి 25 కేజీల చొప్పున 1000 బ్యాగ్స్ ఉన్నాయి ఆ కంటైనర్లో. అంటే 25,000 kgs, 25 tons of load అది. దాంట్లో ఏంటంటే ఇప్పుడు జర్మనీ పోర్ట్లో దాన్ని ఆ కంటైనర్ని స్కాన్ చేస్తే అందులో మాదక ద్రవ్యాలు ఉన్నాయి అని చెప్పి అనుమానంతో ఇంటర్పోల్ వాళ్ళు సిబిఐని అలర్ట్ చేస్తే సిబిఐ వాళ్ళు రైడ్ చేసి దాన్ని స్వాధీనం చేసుకొని వాళ్ళు దాన్ని గుజరాత్ నుంచి ఎక్స్పర్ట్స్ని పిలిపించి టెస్ట్ చేపిస్తే దాంట్లో మాదక ద్రవ్యాలు మిక్స్ అయ్యి ఉన్నాయి అని చెప్పని తేలింది. కాకపోతే ఇప్పుడు ఏంటంటే దాన్ని క్వాంటిఫై చేయాలి. ఇప్పుడు ఆ 25,000 కిలోల్లో ఎంత మోతాదులో డ్రగ్స్ ఉన్నాయి, ఏ ఏ డ్రగ్స్ ఉన్నాయి, ఇవన్నీ నిర్ధారించాల్సిన అవసరం ఉంది. తర్వాత అసలు వీటిని ఇక్కడ దాకా రప్పించింది ఎవరు? ఈ ఆక్వా కంపెనీకి సంబంధించిన వాళ్ళే ఇంతటి కన్సైన్మెంట్ని అక్కడి నుంచి రప్పించారా, లేదు ఈ కన్సైన్మెంట్కి ఇండియాకి రాబోతుంది కాబట్టి దాన్ని అడ్డు పెట్టుకొని ఇండియాకి ట్రాన్స్పోర్ట్ చేయడానికి ఎవరైనా కార్టెల్స్ వాళ్ళు పూనుకున్నారా?
ఇది అంతర్జాతీయ స్థాయిలో జరగాల్సిన విచారణ. ఎందుకంటే వేరే దేశం నుంచి ఇక్కడికి రావడం జరిగింది. మరి అక్కడ దీన్ని లోడ్ చేసింది ఎవరు, ఇక్కడ దిగుమతి చేసుకుంటున్నది ఎవరు అనేది, కన్సైన్మెంట్ ఎవరిది అనేది తేలిపోయింది. మరి వీళ్ళు నిజంగా వ్యాపారం వీళ్ళే చేస్తున్నారా, లేదు వీళ్ళు బలిపశువులా, అంటే వీళ్ళ ముసుగులో వేరే ఎవరైనా తెప్పిస్తున్నారా?
ఓకే.
ఇది జాతీయ స్థాయిలో నిగ్గుదేల్చాల్సిన అంశం. ఎందుకంటే ఇవాళ ఇది దేశ యువత భవిష్యత్తుకు సంబంధించిన అంశం. నిన్నటి నుంచి చూస్తున్నాం మనం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అతని పేరు చౌదరి అని ఉంది కాబట్టి వీళ్ళు తెలుగుదేశంకి సంబంధించిన వాళ్ళు అని చెప్పని వైసీపీ వాళ్ళు, లేదు లేదు వాళ్ళ సోషల్ మీడియా అకౌంట్స్ చూడండి వాళ్ళు వైసీపీ పార్టీకి మద్దతుదారులుగా ఉన్నారు అని చెప్పని తెలుగుదేశం వాళ్ళు, అంటే ఎన్నికలు సమీపిస్తూ ఉన్నాయి కాబట్టి ఇక్కడ స్థానికంగా దీన్ని ఒక రాజకీయ అంశంగా మలుచుకునే ప్రయత్నం చేస్తున్నారు. కానీ ఇది గమనించుకోవాల్సిన అంశం ఏంటి అంటే, ఇవాళ వార్తాపత్రికల్లో వస్తున్న వార్తలను బట్టి అన్ని వేల కోట్ల రూపాయలకు సంబంధించిన డ్రగ్స్ ఇండియాలోకి వస్తున్నాయి అన్నప్పుడు మొట్టమొదటి అది దేశ భద్రతకు సంబంధించిన అంశం, దేశ యువతని నిర్వీర్యం చేసే అంశం. మనం గతంలో ఎట్లుండేదంటే ఎక్కడో పశ్చిమ దేశాల్లో డ్రగ్స్ వాడతారంట, ఒకప్పుడు చైనా నల్లమందుతోటి నిర్వీర్యం అయిపోయిందంట, అలాగే సౌత్ అమెరికన్ కంట్రీస్లో డ్రగ్ ప్రొడ్యూస్ ఎక్కువ అక్కడ జరుగుతుందంట, అక్కడి నుంచి వివిధ దేశాలకు ఎగుమతులు జరుగుతాయంట, ఇట్లా రకరకాల వార్తలు వింటూ ఉండేవాళ్ళం మనం. ఆ వింటూ ఉన్న వార్తలు ఒక 2 దశాబ్దాలుగా మన ప్రాంతంలో మనకు తెలిసిన వాళ్ళు కూడా వినియోగిస్తున్నారు అన్న వార్తలు వింటూ ఉన్నాం మనం. ఏదో సినిమా రంగానికి సంబంధించిన సెలబ్రిటీస్ ఉంటూ కన్జ్యూమ్ చేస్తారంట అని అంటా అంటా అనే దగ్గర ఉండేది. అంటే చాలా ఖరీదైన వ్యవహారం అది, సామాన్యులకు అందుబాటులో ఉండేది కాదు, కొంతమంది స్తోమత ఉన్నాళ్ళు దానికి అలవాటు పడతారు, ఇట్లా రకరకాలుగా చెప్పుకుంటూ ఉండేవాళ్ళం మనం. ఈరోజు ఏమైపోయింది, ఈ మధ్యకాలంలో చాలా విస్తృతంగా చూస్తూ ఉన్నాం, స్కూలు పిల్లలు కూడా వాడుతున్నారు, స్కూలు పిల్లలకు కూడా గంజాయి చాక్లెట్స్ రూపంలో సప్లై చేస్తున్నారు అని చెప్పిన వార్తలు మనం చాలా సందర్భాల్లో మనకి విస్తుగొలుపుతా ఉన్నాయి. అంటే అసలు భద్రత ఎక్కడుంది ఇంకా? అంటే స్కూలుకి చిన్నపిల్లల్ని పంపిస్తే వాళ్ళని కూడా ఎడిక్ట్ చేస్తున్నారు అని అంటే భవిష్యత్తు తరాలకే ఒక పెను సవాలుగా మారుతా ఉంది ఇది. ఇటువంటి సందర్భంలో ఈ రాజకీయపు దుమారానికి కాదు ప్రాధాన్యత ఇవ్వాల్సింది. ఇప్పుడు గతంలో ఎట్లుండేదంటే నీకు వెస్ట్రన్ కంట్రీస్లో అక్కడ కుటుంబ వ్యవస్థకి పెద్దగా ప్రాధాన్యత ఇవ్వరు, పిల్లలు ఒంటరితనం ఫీల్ అవుతారు. ఆ ఒంటరితనం ఫీల్ అవుతున్న నేపథ్యంలో ఆ ఒంటరితనం వాళ్ళని దీనికి ఎడిక్ట్ చేస్తుంది అని చెప్పని రకరకాలుగా చెప్పుకునేవాళ్ళు. మనం చాలా గర్వంగా చెప్పుకునేవాళ్ళం, మన కుటుంబ వ్యవస్థ చాలా మంచిగా ఉంటుంది, పిల్లలకి లోన్లీనెస్ ఉండదు ఇక్కడ.
మన వ్యవస్థలో పిల్లల్ని చాలా ప్రొటెక్టివ్గా చూసుకుంటాం, మనం చాలా కన్సర్న్తో చూసుకుంటాం. పిల్లలు ఇక్కడ ఒంటరితనం ఫీల్ అవ్వాల్సిన అవసరమే రాదు, మన పిల్లలు దీనికి ఎడిక్ట్ అవడానికి ఆస్కారమే లేదని చెప్పని చెప్పుకునేవాళ్ళం. కానీ 1991 తర్వాత వచ్చిన ఎకనామిక్ రిఫార్మ్స్ తర్వాత మన దగ్గర కూడా లైఫ్ స్టైల్స్ మారినాయి, మన దగ్గర కూడా ఫ్యామిలీ స్ట్రక్చర్స్ మారినాయి, మన దగ్గర కూడా న్యూక్లియర్ ఫ్యామిలీస్ చాలా ఎక్కువైపోయినాయి. ఇటువంటి సందర్భంలో ఈ పిల్లలు ఒంటరితనం ఫీల్ అవటం అనేది, అంటే తల్లిదండ్రులు కెరీరులో బిజీగా ఉండిపోయి వాళ్ళు పిల్లలకి టైం కేటాయించలేకపోవటం, ఈ పిల్లలు కూడా వాళ్ళకి సంబంధించిన సర్కిల్ వాళ్ళు ఏర్పరచుకునే ప్రాసెస్లో అందరూ మంచి స్నేహితులు ఉంటే మంచి పరిణామాలు సంభవిస్తాయి. ఇందులో ఎవరైనా ఒకళ్ళిద్దరూ పెడదోవ పట్టించే వాళ్ళు ఉంటే దాని ప్రభావం పిల్లల మీద పడిపోతూ ఉంటుంది. ఇది చాలా సహజంగా జరిగే ప్రక్రియ అది. ఎందుకంటే చాలా ఈజీగా టెంప్ట్ అయ్యే జనరేషన్ వాళ్ళు. ఇటువంటి పరిస్థితుల్లో ఇవాళ ఇంతమంది దాన్ని యూజ్ చేస్తుంటేనే కదా, కన్జ్యూమ్ చేస్తుంటేనే కదా వాళ్ళు అంత క్వాంటిటీ ఇక్కడ దాకా పంపించగలిగేది.
అవును.
ఇక్కడ ఆ మార్కెట్ పొటెన్షియాలిటీ ఉండి వాళ్ళు తీసుకొచ్చిన ప్రోడక్ట్కి ఇక్కడ కన్జ్యూమర్స్ ఉన్నారు అని అంటేనే వాళ్ళు అంత రిస్క్ చేసి ఇక్కడ దాకా తీసుకొస్తారు. ఇప్పుడు మనకి పట్టుబడింది కాబట్టి దొరికిన వాడు దొంగని తేల్తా ఉన్నాడు. అసలు పట్టుబడకుండా ఎంత వస్తుంది ఇండియాలోకి? ఇప్పుడు ముంద్రా పోర్ట్లోది మనకి అది ఒకసారి పట్టుబడితే అమ్మో ఇన్ని వేల కోట్ల రూపాయల హెరాయిన్ ఇండియాలోకి వచ్చిందా అని చెప్పని విస్తుపోయాం మనం. నిన్నటి నుంచి అవునా విశాఖపట్నంలో ఇంత డ్రగ్గా, మరి ఇంతకుముందు ఎన్ని కన్సైన్మెంట్లు వచ్చినాయో, ఎక్కడెక్కడికి ట్రాన్స్పోర్ట్ అయిందో, దాన్ని ఎవరెవరు స్థాయికి చేరుస్తా ఉన్నారో, ఎవరెవరు వినియోగిస్తున్నారో ఇవి తెలియదు కదా మనకి. రేపు అంతిమంగా ఒక జనరేషన్ జనరేషన్ నిర్వీర్యం అయిపోవటానికి ఆస్కారం ఉంది. అంటే మొట్టమొదటగా దీనికి ఎండ్ యూజర్స్ ఎవరు, ఎందుకు వాళ్ళు ఎడిక్ట్ అవుతున్నారు, ఎందుకు కన్జ్యూమ్ చేస్తున్నారు, ఎంత ఖర్చు పెడుతున్నారు, అక్కడ నుంచి ఆ సంస్కరణ రావాలి. మొట్టమొదటగా ఎవరికి వాళ్ళు కుటుంబంలో ఆ సంస్కరణ మొదలు పెట్టుకోవాలి. అంతిమంగా కొనేవాళ్ళు లేడు, కొనేవాళ్ళు లేనప్పుడు ఇండియాకి తీసుకురాదు దాన్ని. వాళ్ళు ఎక్కడ మార్కెట్ పొటెన్షియాలిటీ ఉంటే అక్కడికి ట్రాన్స్పోర్ట్ చేసుకుంటారు. ఇండియాలో వాళ్ళకి డిమాండ్ ఉంటేనే డిమాండ్ సప్లై కదా అది. వాడు తయారు చేసేవాడు బ్రెజిల్లోనో కొలంబియాలోనో ఎక్కడో ఉంటాడు, మెక్సికోలోనో ఎక్కడో ఉంటాడు. అక్కడి నుంచి ఇక్కడ వరకు తీసుకొస్తున్నాడు అని అంటే ఇక్కడ దానికి మార్కెట్లో డిమాండ్ ఉంటే ఇక్కడ వరకు దాన్ని ట్రాన్స్పోర్ట్ చేస్తున్నారు. మనం దానిని ఇక్కడ వినియోగించకుండా పరిస్థితులు సృష్టించాల్సిన అవసరం ఉంది. అది ఆ సంస్కరణ అనేది, ఆ మార్పు చేర్పులు అనేది కుటుంబం లెవెల్ నుంచి బిగిన్ కావాలి. ప్రతి తల్లిదండ్రి తన బిడ్డలతో టైం ఎక్కువ స్పెండ్ చేయాలి. ఆ పిల్లలకి కుటుంబ విలువల గురించి చెప్పాల్సిన అవసరం ఉంది. అదే సందర్భంలో మీరు ఒంటరి వాళ్ళు కాదు, మీకు అండదండలుగా అందించడానికి మేమున్నాం. ఒకవేళ మా కెరీర్లో మేము బిజీగా ఉన్నా అది కూడా మీ గురించే, మీరు మాకు చాలా విలువైన వాళ్ళు, మీకు అద్భుతమైన కెరీర్ నిర్మించాల్సిన అవసరం ఉన్న రీత్యా మేము కష్టపడుతున్నాం అని చెప్పని తమ తల్లిదండ్రులు తమ పట్ల కన్సర్న్ తోటి ఉన్నారు అన్న భావన మొట్టమొదటిగా పిల్లలకు కలిగాల్సిన బాధ్యత ఉంది.
ఖచ్చితంగా ఎక్కడైతే ఆ గ్యాప్ వస్తుందో ఆ గ్యాప్ని ఎక్స్ప్లాయిట్ చేసుకోవడానికి ఇటువంటి వాళ్ళు, అంటే ఇటువంటి ప్రోడక్ట్స్ అమ్మేవాళ్ళు కాసుకొని ఉంటారు. ఆ ఒంటరితనాన్ని కనిపెట్టి, అంటే ఎవరైతే లోన్లీనెస్ ఫీల్ అవుతూ ఉంటారో, కొంత డిప్రెషన్ గురవుతూ ఉంటారో అటువంటి వాళ్ళని ఐడెంటిఫై చేసి వాళ్ళు ఫైనాన్షియల్లీ స్టేబుల్ కనుక అయ్యి ఉంటే చాలా తేలికగా ఈ ఉచ్చులోకి దింపేస్తూ ఉంటారు. ఇటువంటి సందర్భంలో మొట్టమొదటగా ఆ సంస్కరణ అనేది మొదటి నుంచి కుటుంబ స్థాయి నుంచి బిగిన్ కావాల్సిన అవసరం ఉంది. రెండోది, ప్రభుత్వాల పరంగా చాలా కట్టుదిట్టమైన చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఇవాళ మనకి అందిన సమాచారం ఏంటి, జర్మనీలో వాళ్ళు కంటైనర్ని స్కాన్ చేశారు. అంటే వాళ్ళ దగ్గర ఎంత అడ్వాన్స్డ్ టెక్నాలజీ ఉంది, ఒక కంటైనర్ లోపల ఉన్న ప్రోడక్ట్లో ఏముంది అని చెప్పని కనిపెట్టగలిగే అంతటి పరిజ్ఞానం వాళ్ళ దగ్గర ఉంది కదా. సో అటువంటి పరిజ్ఞానం మనం కూడా అమర్చుకోవాల్సిన అవసరం ఉంది. ఇవాళ వాళ్ళు దాన్ని పసిగట్టి మన కంట్రీకి అది రూటన్ అయ్యింది కాబట్టి ఇక్కడ మన అథారిటీస్ని అలర్ట్ చేశారు. సో అంటే ఇప్పుడు జర్మనీలో అక్కడ డ్రగ్స్ వాళ్ళ కంట్రీలోకి రావట్లేదా, వాళ్ళు వాడట్లేదంటే వాడుతూ ఉన్నారు కాబట్టి వాళ్ళ కంట్రీ అక్కడ ప్రజలు దానికి బాధితులుగా మారుతున్నారు కాబట్టి అక్కడ ప్రభుత్వం కూడా ఎప్పటికప్పుడు టెక్నాలజీ పరంగా అప్డేట్ అవుతా ఉన్నారు, అప్గ్రేడ్ అవుతా ఉన్నారు వాళ్ళు అవుతున్నారు కాబట్టి అక్కడికి వచ్చిన ఒక షిప్లో ఉన్న ఒక కంటైనర్లో ఏముంది, ఏముండటానికి ఆస్కారం ఉంది అనేది వాళ్ళు కంటైనర్ ఓపెన్ చేయకుండానే దాన్ని కనిపెట్టగలిగారు.
అక్కడే సీజ్ చేయాల్సింది కదా.
అంటే మేబీ అంటే మన కంట్రీకి వస్తుంది కాబట్టి ఇక్కడ ఎవరు అక్కడ సీజ్ చేయొచ్చు, కానీ ఇక్కడ తెప్పిస్తుంది ఎవడు? ఇప్పుడు వీడు బయటపడిపోయాడు కదా, ఎవరి పేరు మీద ఇన్వాయిస్ ఉంది ఇక్కడ, ఆ కంటైనర్ ఇక్కడ తెప్పిస్తుంది ఎవరు, ఆ కన్సైన్మెంట్ వాళ్ళని ఐడెంటిఫై చేయడానికి వీలైంది కదా ఇక్కడికి రాబట్టి.
అవును.
సో అందువల్ల మేబీ అసలు ఇక్కడ ఇప్పుడు ఒక పక్క నుంచి పంపించేవాడు ఉన్నాడు, ఇక్కడ రిసీవ్ చేసుకుంటుంది ఎవరు? సో వీళ్ళు ఇదే మొట్టమొదటిసారి తెప్పిస్తున్నారా, ఇంకా ఇంతకు ముందు కూడా తెప్పించారా, దీంట్లో ఇంకెవరెవరు ఇన్వాల్వ్ అయి ఉన్నారు, ఇవన్నీ రెడీ హ్యాండెడ్ పట్టుకోవటం కోసం మేబీ ఇక్కడ వరకు రానిచ్చి ఉండొచ్చు. ఏదేమైనా సరే అటువంటి జర్నీలో వాళ్ళు అడాప్ట్ చేసుకున్న టెక్నాలజీ అది మన వాళ్ళు కూడా అడాప్ట్ చేసుకోవాలి, మరింత విస్తృతంగా సోదాలు జరపాలి, మరింతగా. నేను అనుకోవటం ఇప్పుడు ఇది ఒక షాకు, అంటే ఇంత పెద్ద కన్సైన్మెంట్ సీజ్ అయితే దానివల్ల ఫైనాన్షియల్గా కూడా అటు ఎక్స్పోర్టర్స్ కానీ ఇటు ఇంపోర్టర్స్ కానీ వాళ్ళకి చాలా సివియర్ సెట్ బ్యాక్ ఇది. అంటే ఇటువంటివి ఇంకొకటి రెండు దెబ్బలు తగిలితే ఈ బల్క్లో ఇంతింత లార్జ్ స్కేల్ క్వాంటిటీ సీజ్ అయిపోతూ ఉంటే ధైర్యం చేసి రిస్క్ చేయరు, ఎందుకంటే వాళ్ళకి ఫైనాన్షియల్గా సెట్ బ్యాక్ అవుతుంది కాబట్టి. కాబట్టి ఏంటంటే ప్రభుత్వాలు ఇది ఒక అలార్మింగ్ సిచ్యుయేషన్. మొన్న ముంద్రా పోర్టులోదైనా ఇవాళ మనకి విశాఖపట్నం పోర్టుదైనా కూడా ఒక అలార్మింగ్ సిచ్యుయేషన్. అదే సందర్భంలో ఆంధ్రప్రదేశ్ పౌరులుగా ఇవాళ ఇటువంటి వాటిల్లో మన ఆంధ్రప్రదేశ్ ప్రస్తావన రావడం అనేది మనకు కొంచెం సిగ్గుపడాల్సిన వ్యవహారం అది. ఇక్కడ డబ్బు సంపాదించడానికో షార్ట్ టర్మ్లో చాలా తక్కువ టైంలో చాలా ఎక్కువ డబ్బు సంపాదించే వ్యామోహంతో ఇటువంటి వ్యాపారాల్లోకి మల్లుతున్నారా ఎవరైనా? లేదు ఇటువంటి వ్యాపారాలు చేసే వాళ్ళకి వీళ్ళు స్పేస్ ఇస్తున్నారా? అంటే మా ఆఫీస్ పేరు వాడుకోండి, లేదు మేము కన్సైన్మెంట్ బుక్ చేయబోతున్నాము దాంట్లో రప్పించుకోండి అని చెప్పని వీళ్ళు స్పేస్ ప్రొవైడ్ చేస్తున్నారా? ఎవరైనా సరే, ఏ స్థాయి వ్యక్తులైనా సరే, ఇటువంటి జాతి ద్రోహం ఒక రకంగా ఒక జనరేషన్ జనరేషన్ స్పాయిల్ చేసే చర్యలు ఇవి. మనకి సింగపూర్ లాంటి కంట్రీలో డ్రగ్ పెడ్లర్స్కి గల్ఫ్ కంట్రీస్లో కూడా మరణశిక్షలు ఉన్నాయి. మన దగ్గర మరణశిక్ష విధిస్తున్నారు లేదా నాకు ఐడియా లేదు, కానీ మన దగ్గర కూడా నార్కోటిక్స్ యాక్ట్ అనేది చాలా కఠినాతి కఠినమైన శిక్షలకి ఆస్కారం ఉన్న చట్టాలు ఉన్నాయి. మన దగ్గర చాలా కఠినాతి కఠినమైన చట్టాలు ప్రయోగించాలి. ఎట్టి పరిస్థితిలో కూడా మన జాతి భవిష్యత్తు యువతరం, మన పిల్లలు వీటికి బలి కాకుండా కాపాడాల్సిన బాధ్యత తల్లిదండ్రుల నుంచి పాలకుల వరకు, అధికారుల దగ్గర నుంచి మీడియా సంస్థల వరకు అన్ని వ్యవస్థల మీద దీని విషయంలో జాగ్రత్త కల్పించాలి, పిల్లల్లో అవేర్నెస్ కల్పించాల్సిన అవసరం ఉంది. అదే సందర్భంలో ఇటువంటి వ్యాపారాలకు పాల్పడే వాళ్ళని నిర్మోహమాటంగా, రాజకీయాలకు అతీతంగా, వాడేదో రాజకీయ పార్టీకి అఫిలియేషన్ ఉందని చెప్పను, ఇంకొకటి ఇంకొకటో కారణాలుగా ఎవరిని ఎక్స్క్యూజ్ చేయాల్సిన అవసరం లేదు. ఇటువంటి వాటి విషయంలో అటువంటి బయాస్డ్ నిర్ణయాలు తీసుకున్నా కూడా అది దేశద్రోహంగానే పరిగణించాలి. అటువంటి వాళ్ళకి మద్దతు తెలిపినా, వాళ్ళని ఓన్ చేసుకునే ప్రయత్నం చేసినా కూడా నూటికి నూరు పాళ్ళు ఆ ప్రయత్నం చేసిన వాళ్ళని కూడా దేశద్రోహులుగానే పరిగణించాలి. ఖచ్చితంగా ఇటువంటి విషయాల్లో కఠినాతి కఠినమైన చర్యలు తీసుకోవాలి, మరింత జాగ్రత్తతో వ్యవహరించాలి. భవిష్యత్తులోనైనా సరే ఇటువంటి చర్యలకు పాల్పడే వాళ్ళు భయపడే పరిస్థితులు సృష్టించాలి.
సార్, ఇప్పుడు ఈ డ్రగ్స్ ఏవైతే దొరికాయో అవి డ్రగ్స్ కాదు, కావాలంటే రెండోసారి మీరు తనిఖీ చేసుకోండి, మేము సిద్ధంగా ఉన్నాము అంటున్నారు. మరి దానికి ఏం చెప్తారు?
ఇప్పుడు ఒకటి వాస్తవమ్మా, మీరు నేను అవి చూడాల, మీకు నాకు ఆ శాంపుల్ చూసి అది డ్రగ్ అవునా కాదా కనిపెట్టగలిగే పరిజ్ఞానం ఉండదు. మనకు తెలిసేదేంటి? మీడియాలో వచ్చిన వార్తలు, సిబిఐ రైడ్ చేసి కస్టమ్స్ అధికారులతో కలిపి సోదాలు చేసి, ఆ సోదాలు చేసిన తర్వాత గుజరాత్ నుంచి కన్సర్ట్ ఎక్స్పర్ట్స్ని విత్ ఎక్విప్మెంట్ రప్పించి వాళ్ళు అక్కడ టెస్ట్ చేసి పలానా డ్రగ్ ఇందులో ఇన్వాల్వ్ అయింది అని చెప్పి నిర్ధారణ చేశారు. అవుట్ ఆఫ్ 49 శాంపిల్స్ 27 శాంపిల్స్లో డ్రగ్ శాంపిల్స్ ఉన్నాయి అని చెప్పని ఐడెంటిఫై అయింది అని చెప్పని మనం ఇవాళ మీడియాలో చదివాం. అంటే అక్కడ మరి నిర్ధారణ చేసింది ఆ రంగ నిపుణులు కదా. ఇప్పుడు కాదు అని చెప్పని అంటున్నారు. కాదు అని అంటున్నప్పుడు దాన్ని నిర్ధారణ చేసుకోవాల్సిన బాధ్యత కూడా ఎవరి పేరు మీద అయితే కన్సైన్మెంట్ వచ్చిందో వాళ్ళ మీద ఆధారపడి ఉంటుంది. ఇప్పుడు సిబిఐ అధికారికంగా ప్రకటించింది కదా నిన్న, వాళ్ళు బులెటిన్ రిలీజ్ చేశారు. ఆ రిలీజ్ చేసిన బులెటిన్లో వాళ్ళ విచారణకు అక్కడ స్థానికంగా ఉన్న అధికారులు కొంత ప్రతిబంధకం కల్పించే ప్రయత్నం చేశారని చెప్పని కూడా మెన్షన్ చేయడం జరిగింది. ఇటువంటి అత్యుత్సాహ ప్రదర్శన స్థానిక అధికారులు కూడా చేయడానికి వీల్లేదు. ఇప్పుడు జాతీయ విచారణ సంస్థలు సిబిఐ ఇలాంటి సంస్థలు వాళ్ళు అత్యంత కీలకమైన సమాచారంతో ఇంటర్పోల్ అలర్ట్ తోటి వాళ్ళు ఒక రైడ్ చేస్తున్నప్పుడు వాళ్ళకి ఎట్లా ప్రతిబంధకాలు కల్పిస్తారు? కొంచెం బుద్ధి జ్ఞానం ఉండాలి కదా.
ఇప్పుడు వాళ్ళకి ఎంత ఇంటెలిజెన్స్ ఉంటే అంటే ఆ ప్రాపర్ సమాచారం అందుకున్న తర్వాత కదా వాళ్ళు రెస్పాండ్ అయింది.
అవును.
ఆ రెస్పాండ్ అయ్యి వాళ్ళ డ్యూటీ వాళ్ళు చేస్తున్నప్పుడు మధ్యలో హర్డిల్స్ వీళ్ళు క్రియేట్ చేయకూడదు. చేతైతే సపోర్ట్ చేయాలి, వాళ్ళకి ఏదైనా హెల్ప్ కావాలంటే చేయాలి, అంతేగాని వాళ్ళకి అవరోధాలు కల్పించే ప్రయత్నాలు చేయడం 100కి 100 రూపాయలు ఆక్షేపణీయం. ఏదేమైనా సరే ఒక రకంగా నిన్నటి నుంచి రాష్ట్రం విస్తుపోయింది వార్త విన్న తర్వాత, దేశం కూడా విస్తుపోయిన అంశం ఇది. ఇంత పెద్ద కన్సైన్మెంట్ ఇండియాలోకి వచ్చింది అనేది చూద్దాం. భవిష్యత్తులో అయినా సరే ఇటువంటి పరిస్థితులు పరిణామాలు ఎదురుకాకుండా ప్రభుత్వాలు తగు జాగ్రత్తలు తీసుకుంటేనే ఆశిద్దాం.
Yeah sir, thank you sir.